హాయ్ అందరూ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇక్కడైతే మేము ఈ ఈ వీడియో ఏంటంటే హెచ్ఎంటి మెయిన్ రోడ్లో ప్రజెంట్ జరుగుతున్న ఎగ్జిబిషను. ఇది two thousand twenty four end వరకు ఉంటుందంట. ఇక్కడైతే వీళ్ళు ఏమేమి పెట్టారు, కాస్ట్ ఎంత ఉన్నాయని చెప్పి మేము ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. పార్ట్ వన్ ఆల్రెడీ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. సో ఇది పార్ట్ టూ అనమాట. సో ఇక్కడైతే మెయిన్ హాల్లోకి లాంగ్ మ్యాట్స్ చూస్తున్నాము. సో నాకైతే థాట్ లేదు తీసుకోవాలని. మా సిస్టర్ అయితే ఎప్పుడు అంటూ ఉంటుంది తనకి ఇలాంటి మ్యాట్ ఒకటి కావాలి అని చెప్పేసి. సో కాస్ట్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటే వాళ్ళు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. మరి తీసుకోవచ్చో లేదో, మరి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే పర్లేదు పెట్టచ్చు అనిపిస్తుంది, ఎందుకంటే క్వాలిటీ కూడా ఉన్నాయి. బట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇవ్వరు వాళ్ళు, మనం బార్గెన్ చేస్తే ఇంకా తగ్గిస్తారు. బట్ మేమైతే అడగలేదు ఎంతవరకు తగ్గిస్తారని చెప్పేసి. సో ఇక్కడైతే నెక్స్ట్ టాప్స్ ఉన్నాయి. అక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ఈచ్ టాప్ కూడాను టూ ఫిఫ్టీ రూపీస్ అంట. సో మంచిగా మిషన్ వాష్ చేయొచ్చు అంటున్నారు. బట్ నాకైతే మిషన్ వాష్ చేస్తే మరీ ఎక్కువ రోజులైతే రావు అనిపించింది క్లాత్ చూసి. బట్ టూ ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తుంది. సో ఇక్కడ ఈ ప్యాంటు కూడా సెట్ చేసి చూపిస్తున్నాడు అతను, ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అన్నాడు. బట్ ఫైవ్ హండ్రెడ్ చెప్తే నేనైతే ఫోర్ హండ్రెడ్ ఇచ్చాను, వర్తో కాదో మళ్ళీ. సో బట్ ఏంటంటే కలర్ నచ్చిందని చెప్పి తీసుకున్నాను. వర్త కాదో లేదో అంటే ఏమో మళ్ళీ టూ ఫిఫ్టీ రూపీస్కి అయితే బయట ఏది కూడా రాదు మంచి టాప్స్. బట్ ఇదైతే కొంచెం లుక్ వైజ్ నాకు చాలా బాగా నచ్చింది, తీసుకున్నాను. సో ఇందులో నేనైతే గ్రీన్ తీసుకున్నాను. మళ్ళీ ఒకసారి చూస్తున్నాను ఇది కూడా ఎలా ఉందని చెప్పేసి. నాకు గ్రీన్ అంటే కొంచెం ఇష్టం. నాకు ఎక్కువ డ్రెస్సెస్ లేవు, గ్రీన్ టాప్స్ లేవు, సో గ్రీన్ తీసుకున్నాను. సో వేరే టాప్స్ కొంచెం చూపిస్తున్నారు కానీ బట్ నేనైతే తీసుకోలేదు. జస్ట్ ఒక ప్యాంటు ఒక టాప్ తీసుకున్నాను, రెండు కలిపి కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇంకా తగ్గించింటే తగ్గే వాళ్ళేమో, బట్ నేనైతే అడగలేదు, మేబీ తగ్గే వాళ్ళేమో. సో చెప్తున్నారు క్వాలిటీ అయితే బాగుంటుంది బాగుంటుందని. బట్ టూ మంత్స్ వరకు మేము ఇక్కడే ఉంటాము, మళ్ళీ రండి కావాలంటే ఎక్స్చేంజ్ చేసిస్తాము అంటున్నారు. మనం ఎక్కడి నుంచో వెళ్తామండి, మళ్ళీ అక్కడికి వెళ్ళేం తీసుకోము కదా. సో అదే అనమాట. సో ఇక్కడైతే బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇవి ఈచ్ వన్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అంట. సో చాలా బాగున్నాయి. బట్ కాస్ట్ ఫార్టీ రూపీస్ అంటే నేను మా ఊర్లో ఎప్పుడో ఈ టూ బ్యాంగిల్స్ ట్వంటీ రూపీస్ తీసుకున్నట్టు గుర్తు. సో ఇక్కడైతే డిఫరెంట్ టైప్స్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. సో చాలా సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి యాక్చువల్గా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ cute cute chairs, small tables, ఇవన్నీ కూడా బాల్కనీలోకి పెట్టుకోవచ్చు, మంచి బాల్కనీ ఉన్న వాళ్ళకి. సో నెక్స్ట్ వచ్చేసి హోమ్ డెకరేషన్ థింగ్స్ ఉన్నాయి ఇక్కడ. పౌడర్స్, చప్పల్స్, ఇవన్నీ కూడా cute cute things, decorations for home. So ఇవన్నీ కూడా సేమ్ చైర్స్ అన్నీ కూడా ఉన్నాయి మరి ఇక్కడ. సో అన్నీ బాగున్నాయి, బట్ కాస్ట్ అయితే లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్. ఇలాంటి ఎగ్జిబిషన్స్లో కొంచెం ఎక్కువే ఉంటాయి. ఇక్కడ చూడండి అన్ని చెక్కతో చేశారు, చాలా బాగున్నాయి. ఇవి డీటెయిల్డ్గా పార్ట్ వన్లో చూపించాము యాక్చువల్గా, వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. సో ఇక్కడైతే చూడండి ఉయ్యాల, సో ఎంత బాగుందో, మంచి బాల్కనీ ఉండేసి ఇలాంటివి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బుక్స్ వచ్చేసి తొంభై తొమ్మిది రూపాయలకేనంట. సో మనం ఓల్డ్ బుక్స్ ఉన్నా కూడా వాళ్ళతో మనం వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, మరి మన బుక్స్ మనం వాళ్ళకి అమ్మవచ్చు. సో అలాంటి ఆప్షన్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చి కిడ్స్వి సో అన్నీ ఉన్నాయి. సో ఈ కిడ్స్ వచ్చేసి సపరేట్గా ఏంటంటే ఆఫ్ రేట్ అంట. సో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంట. సో ఏం తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంట. ఇదైతే బాగుంది యాక్చువల్గా. సో ఎక్స్ప్లోర్ చేసాము. సో ఈ టాయ్స్ కూడా బాగున్నాయి. సో అదే అండి మా వీడియో ఈరోజు. సో ఇలాంటి వీడియోస్ నేను ఎక్స్ప్లోర్ చేసి నేను అప్లోడ్ చేస్తాను కంటిన్యూస్గా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో నేను చాలా ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో యా అదేనమాట. Bye bye.